Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 57. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రోడ్డు మీద అంతమంది జనాల మధ్యలో ఒక అమ్మాయిని అలా గుద్దేసి ఆమె కింద పడి ఉన్నా సరే అక్కడ అసలు ఏమీ జరగనట్టు, ఎవరికీ ఏమీ పట్టనట్టు, చూసి చూడనట్టుగా ఎవరి హడావిడిలో వాళ్ళు పడి వాచ్లో టైం చూసుకుంటూ ఇప్పటికే లేట్ అయిందే అనుకుంటూ హైదరాబాద్ ట్రాఫిక్ని తిట్టుకుంటూ వాళ్ళ వాహనాలలో తమ గమ్యం వైపు వెళ్తూ మళ్ళీ ఒకసారి నేటి సమాజంలో మానవత్వం లేని మనుషులం అని నిరూపించుకున్నారు. కానీ పక్కనే ఇదంతా కొంచెం దూరం నుండి గమనించిన ఒక వ్యక్తి మాత్రం మానవత్వం ఇంకా ఎక్కడో మిగిలుంది అన్నట్టు పండు అలా కింద పడిపోవడంతో వెంటనే రియాక్ట్ అయ్యి తన కార్ నుండి కిందకి దిగి వేగంగా పండు దగ్గరికి వచ్చి పైకి లేవడానికి చేయి అందించి తనని పైకి లేపుతూ, అయ్యయ్యో దెబ్బలు ఏమన్నా తగిలాయా అండి అని అడుగుతూ ఆ బైక్ వెళ్ళిన వైపు చూస్తూ, రాస్కెల్ కళ్ళు నెత్తిన పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నట్టు ఉన్నాడు. రోడ్డు మీద ఉండే జనాలు కనిపిస్తున్నట్టుగా లేరు వెదవకి. అలా గుద్ది పారేసి కనీసం ఆగి సారీ కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇడియట్, ఇలాంటి వాళ్ళని ఇలా వదిలేయకూడదు, తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ తన మొబైల్ తీసుకుని తన ఫ్రెండ్ అయిన ఎస్ఐకి కాల్ చేసి ఆ బైక్ నెంబర్ చెప్పి వాణ్ణి ఎలా అయినా అరెస్ట్ చేసి వాడికి శిక్ష పడేలా చెయ్యి అని చెప్తుంటాడు. అప్పటి వరకు ఆ వ్యక్తికి అటువైపు తిరిగి దెబ్బలు ఏమైనా తగిలాయేమో అని చూసుకుని డ్రెస్ సరిచేసుకుంటున్న పండు ఎప్పుడైతే పోలీస్ అరెస్ట్ అన్న మాటలు వినపడడంతో ఒక్కసారిగా ఆ వ్యక్తి వైపు తిరిగి, నోనో వద్దండి, అంత పని చెయ్యకండి, పాపం అతను కావాలని చెయ్యలేదు, పైగా తను నాకు సారీ కూడా చెప్పాడు, సో అతన్ని వదిలేయండి అని చెప్తుంది. పండు సారీ చెప్పాడు అన్న మాట అనడంతో ఫోన్ మాట్లాడుతూ పక్కకి తిరిగి ఉన్న ఆ వ్యక్తి పండు వైపు తిరిగి, వాట్, మీకు అతను సారీ చెప్పడమేంటి, ఎప్పుడు చెప్పాడు, అసలు నేను చూస్తూనే ఉన్నానుగా, వాడు గుద్దేసి కనీసం బైక్ దిగను కూడా దిగలేదు, మీరేమో ఇలా చెప్తున్నారేంటి అంటూ పండుని చూస్తాడు. మోచేతికి చిన్న దెబ్బ తగలడంతో తల వంచి అది చూసుకుంటున్న పండు తల ఎత్తి, అవునండి నేను చెప్పేది నిజం అంటూ ఆ వ్యక్తిని చూస్తుంది. అప్పుడే ఆ వ్యక్తి కూడా పండుని చూస్తాడు. అంతే, ఇద్దరూ షాక్ అయి ఒకరిని ఒకరు చూసుకుంటారు. కొన్ని సెకండ్ల తరువాత తేరుకున్న ఆ వ్యక్తి పండు వైపు చూస్తూ, సిస్టర్ నువ్వా అంటాడు షాకింగ్గా. పండు కూడా అన్నయ్య నువ్వా అంటుంది.
నేనే కానీ నువ్వేంట్రా ఇక్కడ ఇలా అంటాడు ఆ వ్యక్తి. అది అన్నయ్య, నేను మా ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను. రెడ్ సిగ్నల్ పడడంతో స్కూటీ స్టాప్ చేసి ఉన్నాను. సడన్గా గ్రీన్ సిగ్నల్ వేయడంతో ఎవరో హడావిడిగా వెళ్తూ ఇదిగో ఇలా డాష్ ఇచ్చాడు అంటుంది. హా స్టూపిడ్, డ్రైవింగ్ రాకుండా ఇలా రోడ్ల మీద పడి జనాల ప్రాణాలు తీయడానికి వచ్చినట్టున్నాడు అంటాడు కోపంగా. అయ్యో అన్నయ్య వదిలేయ్ ఇంకా అతన్ని అంటుంది పండు. అదేంట్రా అలా అంటావ్, అలాంటి వాళ్ళని ఈజీగా వదిలేస్తే ఎలా, తగిన బుద్ధి చెప్పకుండా? మరీ అంత మంచితనం పనికిరాదు ఈ రోజుల్లో అంటూ, అయినా అతను నీకు సారీ చెప్పాడు అంటున్నావేంట్రా అంటాడు పండు అలా ఎందుకు చెప్పిందో అర్థం కాక. అన్నయ్య నువ్వు చెప్పింది కరెక్టే, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే. కానీ నేను అతన్ని వదిలేయాలి అనుకున్నాను. ఎందుకంటే నేను స్కూటీ ఆపి ఉన్నప్పుడు అతన్ని చూశాను. అప్పుడు అతని కళ్ళల్లో కన్నీళ్లు గమనించాను. ఎందుకో అతను చాలా బాధపడుతూ ఉన్నాడు అండ్ టెన్షన్గా కూడా ఉన్నాడు. ఫోన్లో ఎవరితోనో కంగారుగా మాట్లాడాడు. పదే పదే టైం చూసుకుంటూ ఉన్నాడు. ఎంతకీ సిగ్నల్ పడకపోవడంతో చాలా అసహనంగా ఉన్నాడు. అలాంటి సమయంలో సిగ్నల్ పడడంతో అతని మొహంలో కొంచెం రిలీఫ్ కనిపించింది. వెంటనే బైక్ స్టార్ట్ చేశాడు. అతను కొంచెం ముందుకు వచ్చి నన్ను క్రాస్ చేసేలోపు వేరే వెహికల్ సడన్గా అతనికి అడ్డం రావడంతో తను తప్పక బైక్ ఇలా నా వైపు తిప్పడం వలన నా స్కూటీకి డాష్ ఇచ్చాడు. అదంతా నేను గమనించాను. బట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోవడంతో నేను అలర్ట్ అయ్యేలోపు ఇదిగో ఇలా రోడ్డు మీద పడ్డాను. వెంటనే పాపం అతను బైక్ ఆపి నా దగ్గరికి రాబోయాడు. కానీ అతనికి మళ్ళీ కాల్ రావడంతో కంగారుగా నా వైపు తిరిగి సారీ అమ్మా అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. నేను కింద పడినప్పుడు అతను బాధపడ్డాడు. అండ్ అతను నాకు సారీ చెప్పినప్పుడు అతని కళ్ళల్లో నాకు నిజాయితీ కనిపించింది. అందుకే అతన్ని ఏం చెయ్యొద్దు, వదిలేయమని చెప్పాను అని చెప్తుంది పండు. పండు ఇంత తక్కువ టైంలో అతన్ని అర్థం చేసుకున్న విధానానికి, తనకి హాని చేసినా అతనికి శిక్ష పడకూడదు అని అనుకుంటున్న ఆమె మంచి మనసుకు ఆ వ్యక్తి అలా చూస్తూ ఉండిపోతాడు పండు వైపు. ఫోన్ నుండి hello hello Raj, are you there అని వినపడడంతో తేరుకుని హా సారీ చెప్పురా అంటాడు. మొత్తం విన్నాను. ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా మంచిగా థింక్ చేసింది. ఈ రోజుల్లో అలాంటి అమ్మాయిలు చాలా రేర్గా ఉంటారు. కొన్ని సెకన్లలోనే ఒక మనిషిని ఇంతలా అర్థం చేసుకుంది అంటే she great అంటూ ఇంతకీ ఎవర్రా ఆ అమ్మాయి అని అడిగాడు ఎస్ఐ. ఓహ్, తను మా సిస్టర్ రా అని చెప్తాడు రాజ్. నాకు తెలియకుండా నీకు సిస్టర్ ఎవరురా అని అడిగాడు అతని ఫ్రెండ్. అదేలేరా, సిస్టర్ లాంటిది, నాకు తెలిసిన అమ్మాయి అని చెప్తాడు అతను. ఓ ఓకేరా, ఏదైనా అవసరం ఉంటే కాల్ చెయ్యి అంటాడు ఎస్ఐ. ఓకేరా, thanks and sorry నీ టైం వేస్ట్ చేసినందుకు అంటాడు ఆ వ్యక్తి. అదేనండి మన రాజ్. ఏంట్రోయ్ మనలో మనకి ఈ సారీలు థ్యాంక్స్లు అలాంటివేం అవసరం లేదండి రాజుగారు అంటాడు ఎస్ఐ నవ్వుతూ. ఓహ్ ఓకేరా బాయ్ అంటాడు రాజ్ కూడా చిన్నగా నవ్వుతూ. ఓకే మామా బాయ్, టేక్ కేర్ అని కాల్ చేసి కట్ చేసేస్తాడు ఆ ఎస్ఐ. మీకు ఇప్పటికే అర్థమైందనుకుంటా పండుకి చేయి అందించింది రాజే అని. ఇంతలో పండు తన స్కూటీ దగ్గరికి వెళ్ళి స్కూటీని పైకి లేపి స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. బట్ అది స్పీడ్గా వచ్చి ఆటోకు గుద్దుకోవడంతో లోపల ఏవో డ్యామేజ్ అయ్యి స్టార్ట్ అవ్వదు. కాల్ కట్ చేసి పండుని చూసిన రాజ్ తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది సిస్టర్, స్కూటీతో ఏదో కుస్తీలు పడుతున్నట్టు ఉన్నావు అని అడుగుతాడు. హా అన్నయ్య, దీనికేమైందో ఇప్పుడు స్టార్ట్ అయి చావడం లేదు, అక్కడ నా ఫ్రెండ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అంటుంది స్కూటీని కోపంగా చూస్తూ. బహుశా ఇందాక ఆటోని గుద్దుకున్నప్పుడు ఏమైనా పార్ట్స్ డ్యామేజ్ అయ్యుంటాయిరా, అందుకే స్టార్ట్ అయ్యలేదు అంటాడు రాజ్. హా మేబీ అదే అయ్యుండొచ్చు అన్నయ్య అంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది పండు, ఏదైనా ఆటో వస్తుందేమో అని. హా అవును, ఏంట్రా అలా చుట్టూ చూస్తున్నావు అని అడిగాడు రాజ్. అదే అన్నయ్య, స్కూటీ స్టార్ట్ అవ్వడం లేదుగా, ఏదైనా ఆటో వస్తుందేమో అని చూస్తున్నాను, ఇప్పటికే లేట్ అయింది, నా ఫ్రెండ్ అక్కడ ఎన్ని తిట్టుకుంటుందో నన్ను, అందుకే త్వరగా వెళ్ళాలి అని చెప్తుంది పండు. ఓహ్ అవును కదా, ఓకే నువ్వు నాతో పాటు రారా, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అంటాడు రాజ్. అయ్యో ఎందుకన్నయ్యా మీకంత ఇబ్బంది అంటుంది పండు. ఇందులో ఇబ్బంది ఏముందిరా, అలాంటిదేమీ లేదు, నువ్వు పద ముందు, నేను డ్రాప్ చేస్తాను అంటాడు రాజ్. అయినా పండు కదలకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసిన రాజ్, ఏంట్రా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, నాతో రావడం నీకు ఇష్టం లేదా, లేక నాపై అసలు నమ్మకమే లేదా అంటాడు ఒకింత బాధగా. ఆ మాటకి వెంటనే పండు, అయ్యో అది కాదన్నయ్యా, మీరు ఏదో ఇంపార్టెంట్ పని మీద బయలుదేరి ఉంటారు, నా కోసం మీ పని ఆలస్యం అవడం ఇష్టం లేక అలా అన్నాను అంతే తప్ప నీపై నాకు నమ్మకం లేక కాదు, నీతో రావడం ఇష్టం లేక కాదు. అయినా మా అన్నయ్యపై ఈ చెల్లికి నమ్మకం లేకుండా ఎలా ఉంటుంది అంటుంది చిన్న చిరునవ్వుతో. Thanks రా ఈ అన్నయ్యపై ఆ మాత్రం నమ్మకం ఉన్నందుకు అంటూ ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదా అంటాడు రాజ్ ముందుకు కదులుతూ. అన్నయ్య మరి నా స్కూటీ అంటుంది చిన్న పిల్లలా మొహం పెట్టి స్కూటీ వైపు చూస్తూ. ఓహ్ సారీరా మర్చిపోయాను అంటూ ఫోన్ తీసుకుని తన మెకానిక్కి కాల్ చేసి అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని కాల్ కట్ చేస్తాడు. అతను ఒక 5 మినిట్స్లో వాళ్ళ దగ్గరికి వస్తాడు. అతనికి స్కూటీ చూపించి ఈవినింగ్ కల్లా దాన్ని రిపేర్ చేసి తనకి కాల్ చేయమని చెప్పి స్కూటీ కీస్ అతనికి ఇచ్చి పండుని తీసుకుని తన కార్ దగ్గరికి వెళ్తాడు.
ఆ మెకానిక్ ఓకే సార్ అని స్కూటీ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కారు ఎక్కేటప్పుడు పండు తన చున్నీని సరిచేసుకునే టైంలో చున్నీని ఒక సైడ్కి లాగడంతో మోచేతికి తగిలిన దెబ్బకి చున్నీ రాసుకోవడంతో కొంచెం బ్లడ్ వచ్చి నొప్పి పుట్టడంతో అమ్మా అంటుంది బాధగా. పండు అలా అరిచేసరికి కారులో ఎక్కబోయిన రాజ్ ఆగి మరీ తన వైపు చూస్తాడు. అప్పుడు కనిపిస్తుంది రాజ్కి పండు మోచేతికి తగిలిన దెబ్బ. దాంతో కంగారుగా పండు సైడ్కి వెళ్ళి చేతికి అయిన గాయం చూస్తూ బాధగా, అయ్యో దెబ్బ తగిలి బ్లడ్ కూడా వస్తుంది కదరా, చెప్పనే లేదు నువ్వు అంటాడు రాజ్. రాజ్లో కంగారు గమనించిన పండు, అయ్యో అన్నయ్య ఏదో చిన్న దెబ్బ తగిలింది అంతే, ఇప్పుడు చున్నీ రాసుకోవడంతో కొంచెం బ్లడ్ వచ్చింది, నువ్వేం టెన్షన్ పడకు అంటుంది. ఏంట్రా చిన్న దెబ్బ బ్లడ్ వస్తుంటే అంటూ కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని ఆ గాయాన్ని డెటాల్ వేసి క్లీన్ చేసి ఆయింట్మెంట్ పూసి బ్యాండేజ్ వేస్తాడు. రాజ్ అలా తనపై అంత కేర్ చూపిస్తూ ప్రేమగా అలా చేస్తుంటే పండు అలానే చూస్తూ ఉంటుంది, ఏదో తెలియని బంధం వాళ్ళ మధ్య ఉన్నట్టుగా ఫీల్ అవుతూ. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.